అరే రే, బర్రె పాడు ఎదకొచ్చింది, నేను గొడ్డు దాకా కొట్టాలా?
ఓరు వారు బర్రెలు ఒక్క దున్నపోతుంటే అది ఎప్పుడో చచ్చిపోయింది.
ఒక్కటే ఉండే దున్నపోతా చచ్చింది. గిన్ని బర్రె ఒక్క దున్నపోతా.
కర్రె బర్రె, కర్రె బర్రె.
చచ్చురా.
ఆహాహాయ్.
కంచుముద్ద, కంచుముద్ద, కంచుముద్ద.
కంచుముద్ద.
ఒంటి బర్రె ఉంటది, తోక ఒంటి బర్రె ఉంటది, కొమ్మ బర్రె ఉంటది.
కంచుముద్ద ఏందిరా? కంచుముద్ద, కంచుముద్ద ఏందిరా?
ఓహో, కంచుముంత అంటే నీకు తెలియదు కాదురా. దాని పేరు నేను కంచుముంత అని పెట్టుకున్నా. నీకేమెరక? మన కనుకల గిద్ద మధ్యలో, జూపాక మధ్యలో ఒకటి పీతిరి బాగుండే, ఎరికేనా నీకు?
ఎరికే.
ఆ? ఎయిలు వారంగా వెనకటి కాలానా ఈ ఆడోళ్ళందరూ ఆ తుమ్మలు ఉండేవా? ఈ చెంబు పట్టుకుని ఆ తుమ్మల పోయేది.
ఎవరు ఆడోళ్ళా?
ఆ వెనకట. నేను ఆ ఎయిలు వారంగా బర్రిసి పెట్టుకుని పోయేది. ఈ బర్రె పాడు ఆడు అల్లో బర్రె కింకిరికాలు పట్టాయి.
తోటల బర్రె, తోటల బర్రె, దొంగ బర్రె.
దొంగ బర్రె దాని పాడు వాడు. అయితే అల్లో బర్రె కింకిరికాలు అలవాటు అయింది. ఈ దాని పని అది చేసుకుని అత్త అయిపోతుంది కదా, వాళ్ళ ముంతలు అన్ని వారం వస్తాను అత్త.
అనుకుంటా పోతాంది.
తనుకుంటా పోతా అంటే వాళ్ళు ఊరుకుంటారా? ఈ బర్రె ఎవరు, ఎవడు కత్తాను రో, వాని తండ్రికి రో, వానికి అయ్యకు రో, వాని గోత్రానికి రో, వాని చట్టానికి రో.
వాడిని వచ్చే సాడు.
ఏ తిట్టి సాపిస్తారు.
అంతే.
రోజు వాళ్ళు పోయే గడియే కదే, నేను ఇచ్చిపెట్టే గడియే కదే. రోజు తిడతారా? మరి ఓవా దగ్గర పోయి బర్రె ఎత్తాను నాకు చెప్పతా?
చెప్పరా.
నోటి ఇచ్చబోతారు.
కానీ
అయితే నేనేమన్నా, నీ అవ్వ నేను ఇయ్యాల వాళ్ళు పోయిర్రు. నేను మళ్ళా బర్రె పెడతాను, ఈ బర్రె పడవాడు మళ్ళా అటే పోతాంది. ఎటకతి నీ అవ్వ ఓ రొడ్డ మీద ఉన్నా. ఓ, కంచుముద్ద, కంచుముద్ద, కంచుముద్ద అని నేనన్నా. అబ్బో, నిన్న మొన్నటి బర్రె వస్తాను అన్నారా? ముంతలు తీసుకున్నారు దగ్గర పెట్టి. వాళ్ళ నీళ్ళు వారబోతు తప్పింది, నాకు తిట్లు తప్పినాయిరా.
కొట్ట కొట్టి.